హాయ్ ఫ్రెండ్స్, బొద్దింకలు తరచుగా ఇంట్లో తిరుగుతూనే ఉంటాయి. వీటి వల్ల అనేక వ్యాధులు వ్యాప్తి చెందుతూ ఉంటాయి. తినే కూరగాయలలో కానివ్వండి, భోజనంలో కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా కొద్దిగా పాడవుతున్నట్టుగా అవుతుందంటే బొద్దింకలు వాటి చుట్టూ తిరుగుతాయి. ఎక్కువగా నీరు ఉన్న చోట, లేదనంటే డర్ట్ డస్ట్ ఎక్కువగా ఉన్న చోట, మురికి ఎక్కువగా ఉన్న చోట ఈ బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అయితే ఈ బొద్దింకలు రాత్రిపూట ఎక్కువగా తిరగడం వల్ల మనం వీటిని పట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. అయితే అలాంటప్పుడు మనం ఒక చిన్న చిట్కా ద్వారా వీటిని ట్రాప్ చేయవచ్చు. ఒక సన్నని మూత క మూతి కలిగినటువంటి ఒక సీసా లోపల కొద్దిగా జామ్ పూసి రాత్రిపూట ఒక రెండు మూడు మూలల కనుక, అంటే అవి ఎక్కువగా తిరిగే మూలల కనుక మనం బొద్దింకలు తిరిగే ప్లేస్లో ఈ సీసాను పెట్టినట్టయితే కనుక ఇవి ఆ సీసాలోకి వెళ్ళి బంధింపబడతాయి. ఈ జామ్లోని వాసన, తీయదనము వాటిని ఆకర్షించడం వలన అవి లోపలికి వెళ్తాయి, కానీ తిరిగి బయటికి రాలేకపోతాయి. సో ఈ విధంగా చేయడం వల్ల మనం బొద్దింకల్ని కొంతవరకు మనం కంట్రోల్ చేయవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.